మనం జిల్లా కమిటీ తరఫున సన్మానించుకుంటాము.
Thank you.
వారి సహకారంతో జిల్లాలో అన్ని కమిటీలు కూడా ఫుల్ఫిల్ చేస్తామని ఒక ఆశాభావం వ్యక్తం చేస్తాం. అలాగే రాష్ట్ర వ్యవహారాల యువజన కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ గారు శ్రీమతి మమతా నాగిరెడ్డి గారికి కూడా జిల్లా కాంగ్రెస్ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. మీ సలహా సూచనల మేరకు ఇట్లా యూత్ కాంగ్రెస్ నడిపిస్తాం మేడం. అలాగే
Vijay Vijay సరిపోతుంది, పర్లేదు,
కండువా అలాగే మన చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మిత్రులు విజయ్ కుమార్ గారికి చిరు సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే
కూర్చోండి కూర్చోండి.
మన state youth Congress general secretary మిత్రులు పవన్ గారిని కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున సన్మానం చేయడం.
యూత్ కాంగ్రెస్. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుని. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకి అలాగే ప్రెస్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ కమిటీ చేస్తున్నటువంటి రాష్ట్ర పర్యటనలో భాగంగా చిత్తూరు జిల్లాకు విచ్చేసాం. ఈరోజు రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, నిరుద్యోగ సమస్యలపైన మేము యువజన కాంగ్రెస్ నౌకరీదో నషా నహి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. అలాగే శక్తి అభియాన్ అన్న ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇందులో ముఖ్యాంశాలు ఏంటంటే, నౌకరీదో నషా నహి ఏంటంటే, ఈరోజు మోడీ ప్రభుత్వం అనివ్వండి, కూటమి ప్రభుత్వం అనివ్వండి, యువకులకి నిరుద్యోగం పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరుని చూస్తూ వారిని మేము తీవ్రంగా ఖండిస్తూ మరి వాళ్ళకి న్యాయం చేయాలి. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో యువకులకి సంవత్సరానికి రెండు కోట్ల జాబులు అన్నారు, అలాగే కూటమి ప్రభుత్వం వస్తే నిరుద్యోగ భృతి అన్నారు. మీరు ఇవేమి చేయకుండా కాలయాపన చేస్తూ యువకుల్ని మత్తుకు బానిసలు చేసే విధంగా తయారయ్యేటట్టుగా మీ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో మొన్న రీసెంట్గా ముందు అదానీ పోర్ట్లో దాదాపు మూడు వేల మూడు దొరికితే మోడీ గారు రోల్ మోడల్ అని చెప్పి చెప్పారు. దాని మీద ఎటువంటి చర్యలు లేవు. అంటే అలాగే విశాఖపట్నం జిల్లాలోని ఎలక్షన్స్ ముందు పెద్ద కంటైనర్ ఇరవై వేల ఇరవై వేల టన్నులు గంజాయి మాదక ద్రవ్యాలని పట్టుకున్నారు. మరి వీటి మీద వేటి మీద కూడా ఎంక్వైరీ లేవు, ఏమీ లేవు. మరి యువతకు మీరు ఇస్తున్న సందేశం ఏంటని చెప్పేసి మేము ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఇటువంటి చర్యలు చేస్తే కానీ మేము యువజన కాంగ్రెస్ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మరి మిమ్మల్ని ప్రభుత్వాలను ఎండగట్టే విధంగా చేస్తామని చెప్పేసి యువజన కాంగ్రెస్ తరఫున తెలియజేసుకుంటున్నాం. మరి శక్తి అభియాన్ అంటే ఏదైతే సోనియా గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజుల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఆవిడ ఆకాంక్ష. అది ఈరోజు యువజన కాంగ్రెస్ చేపడుతుంది. ఏంటంటే ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా మహిళలు ముందు ఉండాలి, మహిళలు పైకి రావాలి. అది పొలిటికల్ అవ్వచ్చు, లేకపోతే బిజినెస్లో అవ్వచ్చు, లేకపోతే ఇంకే రంగంలోనైనా సరే మహిళలు ముందుకు ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ వారికి ప్రోత్సాహాలు అందించాలని చెప్పేసి ఇందిరా అభియాన్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొని వారికి ఏంటంటే కొంతమంది గ్రూప్స్ క్రియేట్ చేసి వాళ్ళకి ఫెలోషిప్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాన్ని మేము ఈ రాష్ట్రంలో ఆల్రెడీ ప్రతి జిల్లాలో కొన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇక్కడ కూడా చిత్తూరు జిల్లాలో మన జిల్లా అధ్యక్షులు భాస్కర్ గారు, అలాగే మన డివైసీ అధ్యక్షులు కేశవరాజు గారి ఆధ్వర్యంలో ఈ శక్తి అభియాన్ని ఇంకా మనం మంచి క్లబ్స్ క్రియేట్ చేసి వాళ్ళ కూడా నైపుణ్యాన్ని క్రియేట్ చేసి ఇందిరా ఫెలోషిప్లో జాయిన్ అవ్వాలని చెప్పేసి మేము మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో మరి విద్యుత్ ఛార్జీలు చూసుకుంటే పద్ సుమారు పద్దెనిమిది వేల కోట్లు రూపాయలు ప్రజలపైన భారం మోపే విధంగా చేస్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు వచ్చిన తర్వాత ప్రజలు సంక్షేమం కానీ అలాగే ప్రజలకి హ్యాపీనెస్ లేకుండా మీరు వచ్చిన వెంటనే సుమారు ఆరు నెలలు కూడా కావచ్చు లేదు, పద్దెనిమిది వేల కోట్ల భారాన్ని ప్రజలపై మోపుతున్నారంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీది ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రగల్భాలు పలికి ఎక్కువ ఏంటంటే పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అలాగే మొన్న గొంతులు పూడ్చడానికి మీకు పబ్లిసిటీ ఎందుకయ్యా? మీరు చెప్తే ఆర్ఎన్బిఓలో లేకపోతే ఇంకెవరో చేస్తారని మీరు వెళ్ళి గుంతలు పూడ్చడానికి పెద్ద పబ్లిసిటీ చేశారు. ఎంత డబ్బులు ప్రభుత్వ ప్రజల సొమ్ముని మీరు వేస్ట్ చేస్తున్నారో మీరు ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఉంది. ఈరోజు ఇసుక చూసుకున్నట్టయితే ఇసుక మాఫియా, ఇసుక ఉచిత ఇసుక అన్నారు, ఇసుక మాఫియా. అలాగే నిరుద్యోగ భృతి అన్నారు, లేదు. సిలిండర్లు ఫ్రీ అన్నారు, దీపం పథకం టూ అన్నారు. ఈ రోజు చూసుకుంటుంటే ఆయన చెప్పిందని దీపం టూ అంటే మనం రెండు కొవ్వొత్తులు పెట్టుకొని మనం ఆ దీపాల్లో బ్రతికే విధంగా దీపం టూ అని చెప్పేసి వాళ్ళు లాంచ్ చేశారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఇదే జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి జిల్లాలోని చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరుగుతుంటే మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారు? ఇటువంటి తరుణంలో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు సంక్షేమాన్ని ప్రజల్ని హ్యాపీగా ఉంచాలని అనుకుంటే, మంచి ప్రభుత్వాన్ని అనుకుంటే మీరు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకి మేలు చేయాలని చెప్పేసి మీ యువజన కాంగ్రెస్ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో మీరు ఇటువంటి చర్యలు చేయకపోతే ఉచిత బస్సు అన్నారు, పదిహేను వందల రూపాయలు మహిళలకు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఇవేమీ లేదు. సూపర్ సిక్స్ అంటే అటర్ ఫ్లాప్ అయ్యింది. మీరు చేత కాకపోతే దిగిపోండి. రానున్న రోజుల్లో ఈ ఈ రాష్ట్రంలో అవనివ్వండి, దేశంలో అవనివ్వండి, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజలకు సంక్షేమాన్ని కానివ్వండి, ప్రజలకి మంచి జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలదని చెప్పేసి మీ అందరి తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇదే ప్లేస్లో చిత్తూరు పార్టీ ఆఫీస్లో చాలా మీటింగ్స్ చూసినాం, చాలా మీటింగ్స్కి అటెండ్ అయినాం. ఫస్ట్ టైం ఒక సంప్రదాయం, ఒక సంస్కృతి, ఒక గొప్ప లక్షణం కనపడుస్తూ ఉండేది ఇదే ఫస్ట్ టైం నేను చూస్తూ ఉండా. ఎన్నోసార్లు మనం వచ్చినాం, ఉక్రోషాలు, ఆక్రోశాలు, గలాట్లు ఇవే చూసినాం. ఫస్ట్ టైం ఒక సంప్రదాయాన్ని ఈ చిత్తూరు ఆఫీస్లో చూస్తున్నాం. ఇదే సంప్రదాయం, ఇదే సంస్కృతి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కష్టపడే వ్యక్తులు ఎవరున్నా పార్టీలో తప్పకుండా చాలా పెద్ద స్థాయికి పోవచ్చు అనేదానికి ఇంకా నాకంటే నిదర్శనం ఇంకేమీ అవసరం లేదనుకుంటా ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీ కండువాలం వేసుకొని ఆరు నెలలు అవుతా ఉంది, ఆరేడు నెలలు అవుతా ఉంది. రాష్ట్ర అధికార ప్రతినిధి ఏపీసీసీ స్పోక్స్ పర్సన్గా ఈరోజు నియామకం చేసిందంటే మేడం గారు నేను అడిగింది కాదు, ఆశించింది కాదు, ఏది ఎదురు చూసింది కాదు. ఈవెన్ పలమనేరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూడా ఉండాలని చెప్పి మేడం అని నేనేమి అడిగింది కాదు. కానీ ఆ కష్టాన్ని చూసి గుర్తించి లేదు తప్పకుండా ఇతను ఉండాలని చెప్పని ఆమె నియామకం చేసింది. మెయిన్గా ఏమి అంటే ఈరోజు యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ అనేది చాలా ప్రధానమైన కీలకమైన ఘట్టం మన కాంగ్రెస్లో. కాంగ్రెస్ అంతా ఒక ఎత్తు అయితే యూత్ కాంగ్రెస్ ఒక ఎత్తు అని చెప్పచ్చు. మహిళలు కానీ, మహిళల్లో యూత్ కానీ, యూత్ కాంగ్రెస్ అంటే ఓన్లీ యువకుల్లో యూత్ కాదు, మహిళల్లోనే యువకులు, అదేవిధంగా పురుషుల్లోనే యువకులు. ఈ యూత్ కాంగ్రెస్ అనేది చాలా ప్రధానమైంది. ఎందుకు అంటే యువకులు అనే వాళ్ళలో ఇప్పుడు మొన్న మన యూత్ కాంగ్రెస్ లీడరు బాలాజీ విజయవాడలో ఆయన మాట్లాడిన స్పీచ్ ముందుగానే రెండు పేపర్లు ప్రిపేర్ అయ్యి చాలా అద్భుతమైన స్పీచ్ మాట్లాడినాడు. ఈ యూత్లోనే ఈ కసి ఇవన్నీ ఉంటాయి. ఎక్కడో కొన్ని కిలోమీటర్ల దూరం ఉంటే నేను ఒక డ్రైవింగ్ చేసుకొని అందరినీ ఇది చేసుకొని ఒక ఇరవై ముప్పై మంది ఇక్కడ పోగు చేసినానంటే యూత్ని ఇంకా సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ చలాకీతనం అనేది ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలు నాకు, నేను యూతే కాబట్టి తప్పకుండా పలమనేరులో యూత్ కాంగ్రెస్ తరపున మా కాన్స్టిట్యున్సీలో నేను palamaneru కాంగ్రెస్ ఇన్ఛార్జిగా, కోఆర్డినేటర్గా తప్పకుండా చాలా వరకు మేము యూత్ కాంగ్రెస్కి చాలా పెద్ద పీట వేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాము. ఇంత దూరం సార్ వాళ్ళు నేను మన బ్రదర్ కాల్ చేసినారు, ఇంత దూరం వచ్చి వాళ్ళ షెడ్యూల్ కూడా మళ్ళీ చూసినాను. స్టేట్లో ప్రతి దగ్గరికి వెళ్తూ ఉండారు, వస్తూ ఉండారు, ప్రతి దగ్గరికి వాళ్ళ షెడ్యూల్ అంతా గమనించినాను.
నాకు ఫస్ట్ టైం అబ్బా ఇంత డెడికేటెడ్గా సారోళ్ళు, మేడం వాళ్ళు వీళ్ళంతా వస్తూ ఉన్నారు అని అంటే ఇంత డెడికేటెడ్గా ఉందా అని నాకు అనిపించింది. ఈ చుట్టుపక్కల చాలా చూసినాం, చాలా వ్యక్తులను చూస్తా ఉన్నాం కాంగ్రెస్లో. ఆ డెడికేషన్ అనేది నాకు చాలా రేర్గా కనపడుస్తుంది సార్. వంద మంది ఉంటే దాంట్లో పది మందిని ఏరుకోవాల్సిన పరిస్థితి వస్తుంది డెడికేటెడ్ పర్సన్స్ని. ఇంకంతా ఏమున్నప్పటికీ ఏదో కొద్దిగా అరుపులు కూతులే ఇంటా ఉన్నాం. అందుకే ఫస్ట్ టైం మనం సంప్రదాయమైన ఒక సభను చూస్తున్నాం. ఇక్కడ కొట్లాడుకునేది ఎన్నో చూసినాం, కానీ తప్పకుండా వచ్చేసిందన్న ఈరోజు ఒక మంచి సంప్రదాయానికి కాంగ్రెస్ పార్టీ పునాదేసింది.
సభకు నమస్కారం. ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఎల్ రామారావు అన్న గారికి మరియు ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి మేడం గారికి, పెద్దలు డిసిసి ప్రెసిడెంట్ పోటుగారి భాస్కర్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర స్పోక్స్ పర్సన్ శివశంకర్ అన్న గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నిజంగానే మన శివశంకరన్న చెప్పినట్టు ఒక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక మీటింగ్ని మనం చూస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కొనసాగుతుందని నేను నమ్ముతున్నాను. ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇంకా మనము ఒక స్ట్రక్చర్ని నిర్మించుకోలేకపోయినాం ఇప్పటిదాకా. ఎందుకంటే నిన్న మొన్నే కోఆర్డినేటర్లు కూడా అనౌన్స్ చేశారు, మీ అందరికి తెలుసు. నేను మన శివశంకరన్న గారిని నేను నిజంగా స్పెషల్గా అభినందిస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన వచ్చి ఆరు నెలల కాలంలోనే ఒక ఉన్నత స్థాయికి ఎదిగినారు. నిజంగానే కూడా మేమందరూ కూడా గౌరవ గౌరవిస్తున్నాము, ఆయన్ని అప్రిషియేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఏం జరుగుతుందంటే palamaner పలమనేరులో అతను ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ, అంతేకాకుండా ఆర్థికంగా కూడా సపోర్ట్ చేస్తూ ఒక బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీని ఇక్కడ నిర్మించాలన్నటువంటి ధోరణిలో ముందుకెళ్తుంటే అతన్ని రెండు కాళ్ళు పట్టుకుని లాగే ప్రయత్నంలో ఉంటారు చాలామంది. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు కూడా, అందరినీ చెప్పలేను, కొందరు ఉన్నారు, వాళ్ళు అదే పనిగా పెట్టుకొని ఈ పార్టీని ముందుకు ఆయన్ని తీసుకెళ్తుంటే వాళ్ళు వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి కొంతమంది సీనియర్ నాయకులని మేమందరం కూడా విమర్శిస్తున్నాము. అటువంటి సాంప్రదాయాలు ఉండకూడదు. ఇక్కడ పార్టీకి కష్టపడే వాళ్ళు కావాలి, పార్టీని బలోపేత బలోపేతం చేసే నాయకులు కావాలి. కానీ ఏదో ఏదో వచ్చారు, ఏదో పార్టీ పదవులు ఇచ్చేస్తే సరిపోద్ది అన్నటువంటి విధంగా ఉండకూడదు అన్నటువంటి ఉద్దేశం నాది కూడా. ఈరోజు మన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు నిజంగానే మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మహిళా అధ్యక్షురాలు మనకు రావడం నిజంగానే శుభపరిణామం. ఎందుకంటే మీరందరూ కూడా చాలామంది చెప్తున్నారు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చేస్తున్నారు. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కానీ కాదండి, ఇక్కడ ఎవరు అయితే పార్టీకి ఉపయోగపడతారో వాళ్ళకి పదవులు ఇస్తున్నారు. ఇంతకుముందు గతంలో పది సంవత్సరాలుగా అటువంటి తప్పులు జరగడం వల్లనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కోమాలోకి వెళ్ళిపోయింది. ఈ రోజు ఆ కోమా స్టేజ్ నుంచి మనం బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు మన షర్మిలమ్మ గారి నాయకత్వంలో. దయచేసి మీరు అది అర్థం చేసుకోవాలి. అదే షర్మిలమ్మ గారు ఇంతమంది సీనియర్ నాయకులు, పెద్ద పెద్ద బడా బడా నాయకులు ఉంటే షర్మిలమ్మ గారిని ఏపీసీసీ అధ్యక్షులు ఎందుకు చేశారు మీరు ఒక్కసారి గమనించండి. అంటే ఆమెలో ఒక కసి పట్టుదల ఉంది, ఆమె ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఆమెకు ఒక మంచి ఉన్నత స్థానాన్ని హైకమాండ్ మన రాహుల్ గాంధీ గారు కల్పించారు. సో కాబట్టి మనము ఎవరికి పదవులు ఇచ్చినా వాళ్ళకి మనము సహాయ సహకారాలు అందించుకుంటూ పార్టీ బలోపేతానికి మనందరూ కృషి చేయాలి. తర్వాత ఒక చిన్న మాట, భాగ్యరాజ్ అని చెప్పినట్టు కష్టపడే వాళ్ళని ఖచ్చితంగా ఈ పార్టీ గుర్తిస్తుంది. మన షర్మిలమ్మ నాయకత్వంలో ఖచ్చితంగా మీకు మంచి పదవులు వస్తుంది కదా, మేమందరూ కూడా హామీ ఇస్తున్నాం, మీకు అందరూ కూడా మేము సపోర్ట్ ఉంటాము. ఇక్కడ మాకు ఒక మంచి శుభపరిణామం అంటే ఇంతకు ముందు గతంలో ఎవ్వరూ ఇంత ఇంట్రెస్ట్ చూపి ఇప్పుడు మా డీసీసీ గారు వచ్చిన తర్వాత అసలు ఆయన ఆయన పడే కష్టాల్లో నేనైతే ప్రత్యక్ష ప్రత్యక్షంగా చూసా. ఎన్నో అవమానాలు ఇదే స్టేజ్ మీద ఆయన పడ్డ అవమానాలు మేము చూసాము. ఎందుకంటే అయినా కూడా ఈరోజు ఆయన ఒక మంచి పొజిషన్లో మళ్ళీ మంచి ఉన్నత స్థితిలో ఇటు కూర్చోండారంటే అది ఆయన యొక్క క్రమశిక్షణ, ఆయన యొక్క ఓపిక, ఆయన ఓపిక నేను మెచ్చుకుంటుండా. ఎందుకంటే అన్ని అవమానాలు భరిస్తూ కూడా వేరే వాళ్ళు అయితే వద్దురా స్వామి పార్టీని వెళ్ళిపోయి ఉంటారు. అన్ని అవమానాలు చేస్తే కూడా ఓర్చుకొని పార్టీ కోసము రాత్రి మొగలు కష్టపడుతూ మా మమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరుస్తున్నారు. లేదంటే మేము కూడా ఇంత యాక్టివ్ అయ్యేవాళ్ళం కాదు. ప్రతి ఒక్కరిని మంచి చెడు అని లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకునే స్వభావం అయింది. కాబట్టి ఇటువంటి నాయకులు ఉన్నంత వరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ముందుకెళ్తుంది. దీనికి మేమందరూ కూడా ఖచ్చితంగా కట్టుబడి ఉంటాము.
నాకు ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. ఎట్లంటే నేను బీసీఏ కులం చేరి, మా కేశవరాజు కూడా బీసీఏకి సంబంధించినాడు. కుప్పం కాన్స్టిట్యున్సీలో ఎన్నో సంవత్సరాలుగా బి టిపి డిసిసి ప్రెసిడెంట్ ఆయన పేరేమి సురేష్ సురేష్ గారితో కలిసి పనిచేసినాడు. కానీ సురేష్ డబ్బులు కాసిపడినో లేదు పదవి కాసిపడినో రెండు సంవత్సరాలు మునిపే పార్టీకి రిజైన్ చేసి టీడీపీలో చేరిపోయినాడు. కానీ మా కేశవరాజు మాత్రము ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళది కుప్పం నియోజకవర్గము, ఎదురుగుట్లపల్లి వాళ్ళ పంచ వాళ్ళ ఊరు బాగా తెలుసు. రెండు మూడు సార్లు మేము కలిసినాము. కానీ మీరు యూత్ కాంగ్రెస్ మన సారు గారు, డీసీ ప్రెసిడెంట్ గారు, మేడం గారు ఎంతో గొప్ప ఆశయంతో ఇతనికి పీజీ యూత్ ప్రెసిడెంట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యూత్ ప్రెసిడెంట్ అంటే ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు బిల్డింగ్కి ఎట్లా పునాది వేస్తే ఆ పునాది ఎన్ని అడుగులు కింది గట్టితనం ఉండదు అంతవరకు వేసి కాంక్రీట్ పోస్తే ఆ కాంక్రీట్ పోసిన బిల్డింగు ఎన్ని అంతస్తులైనా ఎక్కిపోవచ్చు. అలా అలాంటి యూత్ ప్ర యూత్ని డెవలప్ చేయాల్సింది ఎవరు? Youth president. కానీ యూత్గా ఉన్నాడు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని యూత్ ద్వారానే పైకి లేపుతాడని చెప్పి, బిల్డింగ్ కడతాడు అని చెప్పి ఉద్దేశంతో మీకందరికీ విరమిస్తూ సెలవు తీసుకుని జై హింద్.
సార్ అందరికీ నమస్కారం. వేదికలు అందించిన పెద్దలందరికీ నా వందనములు. సార్, మా పలమనేరు నియోజకవర్గంలో ఐదు మండలాల నుంచి ఐదు కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్లు ఎన్నిక చేసుకున్నాం. కొన్ని సమయాభావం లేని వల్ల ఇప్పుడు ముగ్గురు రావడం లేదు. మా శివశంకర్ గారి నాయకత్వంలో ఐదు మంది యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని, కష్టపడే వ్యక్తుల్ని మరి ఊరు ఊరు తిరిగి పంచాయతీ వెళ్ళి ఆయన ఆధ్వర్యంలో సెలెక్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా వాళ్ళు ఏ విధంగా మోటివేట్ చేయాలోనో ఆ విధంగా పది రోజులు కష్టపడి మా డిసిసి గారి నా ఆధ్వర్యంలో ఆయన కూడా పలమనేరుకు ఇచ్చేసినాడు. ఆయన సమక్షంలోనే జరిగింది. ఎటువంటి అవతవకలు లేకుండా కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్ని ఐదు మందిని వాళ్ళ కింద జాయింట్ సెక్రటరీ, ట్రెజరర్ని, సెక్రటరీని, కోశాధికారులు కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టేట్ ప్రెసిడెంట్ గారికి మా శివశంకర్ గారు చెప్పినట్లు ప్రతి మండలం నుంచి ఇరవై ఐదు మంది లెక్కన ఇరవై ఐదు మంది నుంచి యాభై మంది వరకు ఇస్తాం సార్ మీకు. మా శివశంకర్ సార్ చెప్పినట్లు నిస్వార్థంగా నిజాయితీగా కష్టపడే వ్యక్తుల్నే పలమనేరు నియోజకవర్గం నుంచి ఇస్తాము. ఇస్తూ వాళ్ళ నుంచి పనిచేసే విధంగా మా శివశంకర్ గారి నాయకత్వంలో మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.
నమస్కారం. నేను palamaneru town యూత్ ప్రెసిడెంట్గా సార్ గారు నియమ నియమిస్తున్నారు. ఈరోజు శివశంకర్ గారితో మేము గత ఎన్నికల్లో ప్రచారానికి కానీ ప్రతి ఒక్క పనుల్లో కానీ మేము ముందుండి నడిచాము. ఆయనకి పార్టీ టికెట్ దక్కిన వెంటనే మేము ఆయనతో వెంట ఉండి ఆయన దగ్గర ప్రజలు ఏమి ఆశిస్తున్నారో ఆ ప్రతి ఒక్క విషయాన్ని ఆయనకి తెలియజేస్తూ ఆయనతో పాటు మేము నడిచాము. అదేవిధంగా మన డీసీసీ సార్ గారు ఎన్నికల ప్రచారంలో పలమనేరులో వెంటనే వచ్చి చురుగ్గా ప్రతి ఒక్క పనుల్లో కానీ ప్రతి ఒక్క సభల్లో కానీ ఆయన పాల్గొని మాకందరికీ ఎంకరేజ్మెంట్ చేసి మా అలాంటి యూత్ని ఎంకరేజ్ చేసి ఆయన ముందుండి నడిపిస్తున్నారు. అండ్ మన పలమనేరులో కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పది సంవత్సరాలు మూసిపోయింది. అలాంటి పార్టీని ఒక జస్ట్ శివశంకర్ అనే ఒక పేరుతో మా సార్ గారు ముందుండి వచ్చి ఒక పేరు నిలబెట్టాడు. అక్కడ అనేది ఒక యూనిటీ ఐడెంటిటీ అనేది అక్కడ స్థాపించారు. ఇప్పుడు పలమనేరులో ఎక్కడ వెళ్ళినా కానీ శివశంకర్ సార్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంతకు ముందు పది సంవత్సరాల ముందు వచ్చారు, చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు, వాళ్ళ పేర్లు ఇప్పటికీ తెలియదు ఎవరికి. కానీ శివశంకర్ సార్ గారు ఆయన చేసే మంచి పనుల వల్ల ఆయన ప్రచారంలో చురుగ్గా పాల్గొని ప్రతి ఒక్క విషయంలో కానీ ఏ ఒక్కరికి ఏ ఒక్క ఆపద ఉన్నా కానీ ఆయన సొంత డబ్బులతో ఆయన మొత్తానికి సాల్వ్ చేస్తుంటూ వచ్చారు. అదేవిధంగా పెద్ద పంజాని మండలంలో చూస్తే మదరసాలకి కట్టించారు, గుడులకి ఏమేమి సహాయం చేయాలో అలాంటి సహాయం చేయించారు. మాలాంటి యూత్కి ఆయన బ్యాక్ సపోర్ట్ ఇచ్చి ముందుండి నడిపిస్తున్నారు. ఇక ముందు కూడా ఆయన నడిపిస్తూ ఆయన ప్రస్తుతం ఇప్పుడు స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఆయన అధికార ప్రతినిధిగా స్పోకింగ్ పర్సన్గా ఉన్నారు. అది కాకుండా దానికి మించి పోస్ట్ ఆయన దక్కుతుంది. కానీ ఆయన ఆయన టాలెంట్ని గుర్తించిన షర్మిలమ్మ గారు సీఎంగా ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే రాబోయే ఎన్నికల్లో మేము చేస్తాము. మా యూత్ ఆయనకి ఎల్లప్పుడూ సపోర్ట్ ఉండి ఆయనకి ఏ మంచి ఏ ఒక పని ఉన్నా ఏ ఒక దానికి మేము సపోర్ట్ చేస్తూ మా యూత్ సపోర్ట్ ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఇంతకుముందు ఉన్నారు యూత్ ప్రెసిడెంట్లు వాళ్ళు వీళ్ళు, ఒక కాలేజ్కి వెళ్ళిన వాళ్ళు లేరు, ఒక ఒక పిల్లోనికి ఏం అవసరం తీర్చిన వాళ్ళు లేరు. కానీ సార్ ఇప్పటికీ నాకు తెలిసి రెండు మూడు చోట్ల వెళ్ళారు. అతను ప్రతి ఒక్కరికి రోడ్లు వెళ్తున్న వారికి నిలిపి కానీ ఆయన అడిగేసి ఏమి ప్రాబ్లం ఉంది, ఆయన సొంత ఖర్చులతో ఆయన చేస్తున్నారు ప్రతి ఒక్క పనిని. అలాంటి వారిని షర్మిలమ్మ ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఆయనకి మంచి పొజిషన్ ఇస్తూ ఇంకా మాలాంటి యూత్ని సపోర్ట్ చేస్తున్న ఆయనకి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఆయనకి మేము గెలిపిస్తూ ఆయన షర్మిలమ్మను ఎమ్మెల్యే సీఎంగా చేస్తూ రాహుల్ గాంధీని మేము పీఎంగా చేసుకుంటాము. రాహుల్ గాంధీ కూడా యూత్, ఆయనకి తెలుసు ఎట్లా యూత్కి ఎట్లా ఏమేమి చేయాలనేసి. సీనియర్ నాయకులు ఉన్నారు కానీ సీనియర్స్ ఎట్లా అంటే వాళ్ళ వాళ్ళ వర్క్లోనే ఉంటారు. కానీ యువకులు ప్రతి ఒక్క దాంతో డే అండ్ డాషింగ్తో ఉంటారు. అందువల్ల యూత్ అనేది ప్రతి ఒక్క దాంతో కూడా ముందుండాలి. ముందు అలాంటి వారిని మన శివశంకర్ సార్ వచ్చి నడిపిస్తున్నారు. కాబట్టి మా శివశంకర్ సార్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ నన్ను యూత్ ప్రెసిడెంట్గా ఆయన ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి డిసిసి సార్ భాస్కర్ సార్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన మేడం ప్రతి ఒక్కరికి సార్కి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.